క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, జనవరి ఇరవై ఆరున ప్రతి సంవత్సరం కూడా ఏలూరు మేత్రాసనం విజయరాయి విచారణ పరిధిలో ఉన్న జానంపేట గ్రామంలోని మరియాపురం క్యాంపస్లో వెలసినటువంటి మహిమగిరి పండుగను ఎంతో వైభవంగా కొనియాడటం జరుగుతుంది. మరి ఈ వీడియోలో ఆ పండుగ విశేషాలు, మరియగిరి పుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందాం. ఏలూరు మేత్రాసనం జానంపేట విచారణ మరియాపురం క్యాంపస్ నడిబొడ్డున వెలసిన మహిమగిరి క్షేత్రం ఒక చిన్న కొండపై ప్రతిష్ఠించిన ఒక సాధారణ శిలువ నుండి ఉద్భవించింది. ఖాళీగా ఉన్న శిలువ క్రీస్తు పునరుత్థానమైన మహిమకు చిహ్నం. అందుకే దీనిని మహిమగిరి అనే పేరు వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై మూడు ఈస్టర్ ఆదివారం నాడు ఈ మహిమగిరి టవర్ పుణ్యక్షేత్రానికి పునాది రాయి పడగా, సరిగ్గా తర్వాతి ఏడాది పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఈస్టర్ ఆదివారం నాటికి ఆశీర్వదించబడింది. దివంగత బిషప్ జాన్ ములగడ గారి ధైర్యవంతమైన ప్రేరణ మరియు ప్రోత్సాహం, బ్రదర్ ఇమ్మానుయల్ ఓఎఫ్ఎం కపుచిన్ గారి ఇంజనీరింగ్ మార్గదర్శకత్వం మరియు ఫాదర్ జాన్సన్ ఓఎఫ్ఎం గారి సహకారంతో పాటు మరెంతోమంది దాతల సంస్థల కృషితో ఈ మహిమగిరి క్షేత్రం రూపుదిద్దుకుంది. ఈ ప్రాంగణంలో గెత్సేమని తోట, పియత మందిరము, యేసు ఖాళీ సమాధి, శిలువ మరియు మేత్రాసన గురువుల శ్మశాన వాటిక, అలాగే పెద్ద వేదికతో కూడిన స్థలం ఉన్నప్పటికీ ఈ ప్రాంగణ ప్రధాన ఆకర్షణ మాత్రం మహిమగిరి టవర్. ఈ మహిమగిరి పుణ్యక్షేత్రము లేదా ఈ మహిమగిరి టవర్ పాత నిబంధన సృష్టి నుండి నూతన నిబంధన పునరుత్థానం వరకు రక్షణ చరిత్రను కళ్ళకు కడుతుంది. టవర్ పైనున్న జ్వాల పరిశుద్ధాత్మ సాన్నిధ్యానికి గుర్తుగా ఉంది. మహిమగిరి టవర్ లైట్ హౌస్ లేదా వెలుగుతున్న క్రొవ్వొత్తి ఆకారంలో నిర్మించబడటం మనకు కనిపిస్తుంది. ఇది పునరుత్థాన క్రీస్తుకు చిహ్నం. అందుకే దీనిని పునరుత్థాన గోపురం టవర్ లేదా మహిమగిరి టవర్ అని పిలుస్తూ ఉంటాం.
ఈ టవర్ నిర్మిస్తున్న సమయంలో ఒక అద్భుత సంఘటన జరిగింది. ఇది దైవ సన్నిధి గల పవిత్ర స్థలమని దేవుడు ఈ అద్భుతము ద్వారా నిరూపించారు. ఈ టవర్ నిర్మాణంలో ఉన్న సమయంలో ఒక బాలుడు సుమారు డెబ్బై ఐదు అడుగుల ఎత్తు ఉన్న టవర్ పైకప్పు నుండి రాళ్ళు, ఇనుప ముక్కల కుప్పపై పడిపోవటం జరిగింది. అయితే అద్భుత రీతిన ఆ బాలునికి ఎటువంటి గాయం లేకుండా క్షేమంగా క్రింద పడటం జరిగింది. తాను పైనుంచి జారి పడేటప్పుడు కళ్ళు మూసుకొని గట్టిగా అరిచానని, ఎవరో ఒక అదృశ్య హస్తాలు తనను కిందకు దించినట్లు అనిపించిందని ఆ బాలుడు సాక్ష్యమిచ్చాడు. ఈ సంఘటన మహిమగిరిలో, మరియాపురంలో మరియు ఏలూరు మేత్రాసనంలో దేవుని సాన్నిధ్యం ఉందని చాటి చెబుతుంది. మరణం మరియు పునరుత్థానములకు చిహ్నముగా ఈ మహిమగిరి టవర్ వెల్లి విలుస్తుంది. క్రీస్తు మహిమపరచబడటం అనేది ఆయన శిలువ మరణము నుండి వేరు చేయలేనిది. శిలువ యొక్క సమాంతరం మరణాన్ని మరియు పునరుత్థాన్ని అనుసంధానిస్తే, శిలువ యొక్క నిలువు దైవత్వాన్ని మరియు మానవత్వాన్ని, పరలోకాన్ని మరియు భూలోకాన్ని కలుపుతుంది. అలాగే ఈ మహిమగిరి పుణ్యక్షేత్రంలో ఉన్న మరొక ప్రత్యేకత ఏమిటంటే మరియమ్మకు, మరియ తల్లికి ఉన్నటువంటి విశిష్టత. ఎందుకంటే క్రీస్తు మరణము పునరుత్థాన పరమరహస్యం మరియమాతలో పరిపూర్ణముగా కనిపిస్తుంది. అందుకే మహిమగిరిలో మరియకు విశిష్టమైనటువంటి స్థానము, పాత్ర ఉంది. యేసు ప్రభువు రక్షణ యాత్రలో మరియమ్మ వెన్నంటే ఉంది. తన జీవితంలోని ప్రతి క్షణములో ఆమె మరణాన్ని మరియు పునరుత్థానాన్ని అనుభవిస్తూనే ఉంది. మరియమ్మ మరణము అనగా దుఃఖము, పునరుత్థానము అనగా సంతోషము రెండింటినీ సమానంగా స్వీకరించి ఆమె ప్రశాంతంగా ఉండగలిగింది. ప్రతి క్రైస్తవుడు, క్రైస్తవురాలు కూడా జీవితంలోని కష్టసుఖాలను దైవిక దృష్టితో స్వీకరించాలని మరియమ్మ మనకు ఆదర్శంగా నిలుస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ జానంపేట గ్రామంలోని మరియాపురం క్యాంపస్లో వెరసిన ఈ మహిమగిరి పుణ్యక్షేత్ర మహోత్సవాన్ని జనవరి ఇరవై ఆరున కొనియాడుతున్న ఈ సందర్భంలో మరియ తల్లి మధ్యస్థ ప్రార్థనల ద్వారా రక్షకుడైన క్రీస్తు తన శ్రమలు, మరణము, ఉత్థానము ద్వారా మనకు ఆపాదించినటువంటి దైవిక రక్షణను మనందరము కూడా పొందుకోవాలని ఈరోజు ప్రత్యేకంగా ప్రార్థన చేసుకుందాం. మరి ఈ మహిమగిరి పుణ్యక్షేత్రాన్ని దర్శించి దివ్య పూజాబలిలో పాల్గొని వ్యక్తిగతంగా, కుటుంబంగా ఎవరైతే ప్రార్థనలు చేస్తారో వారందరినీ కూడా దేవుడు ఆశీర్వదించాలని, దేవుని యొక్క కృపానుగ్రహాలు వారందరిపై వెల్లివిరియాలని, మరీ ముఖ్యముగా ఈ మరియాపురం క్యాంపస్లో నివాసం ఉంటున్నటువంటి గురువులు, గురు విద్యార్థులు, మఠవాసులు, మఠకన్యలను మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా దేవుడు ఎల్లప్పుడూ వారిని కాచి కాపాడాలని కోరుకుంటూ, దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించాలని ప్రార్థిస్తూ, దేవుడు మేము దీవించునుగాక. ఆమెన్.